హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా ఫ్రెండ్స్తో నేను ఒక గేమ్ ఆడబోతున్నాను. ఈ గేమ్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళకి ఒక ప్రైజ్ ఉంటుంది. ఆగండి ఆగండి ఆగండి, ఇప్పుడు స్క్రోల్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈమె పేరు ప్రణీత్ర, ఈమె పేరు లాస్య, నా పేరు వైష్ణవి. ఈరోజు ఈ గేమ్లో ఎవరైతే విన్ అవుతారో చూద్దామా? ఈ గేమ్ కదా టేల్స్ లాగా మారాలి, మార్పియాలి. వన్ మినిట్లో ఇదంతా కంప్లీట్ చేయాలి. చూద్దాం. అక్కడ ఒక జడ్జ్ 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 ఉన్నారు, జడ్జ్ జడ్జ్ ఉన్నారు. అతను టైమర్ పెడతారు. మనం ఇప్పుడు చూద్దామా? స్టార్ట్. ఇప్పుడు మా ఫ్రెండ్ ప్రణీత్ర గేమ్ స్టార్ట్ చేస్తుంది, చూడండి.
స్టార్ట్.
ఇప్పుడు నా ఫ్రెండ్ లాస్ట్ స్టార్ట్ చేస్తుంది గేమ్ని.
స్టార్ట్ చేయనా?
What?
ఊకో మీరు.
Do fast. Last last తొందరగా చేయి, తొందరగా చేయి.
ఫార్టీ సెకండ్స్ అంటే twenty seconds.
Ten seconds.
ఇప్పుడు వైషు ఆడుతుంది. స్టార్ట్.
నాకు రాదు, నాకు రాదు, రాదు రాదంటే అంకుల్.
టై. హాయ్ గైస్, ఇప్పుడు ప్రణీత్రాది నెక్స్ట్ విద్యా వైష్ణవిది టై అయింది. వాళ్ళిద్దరికి మళ్ళీ ఇంకొకసారి కనెక్ట్ చేస్తాము.
Part two will చెప్తాను.
ఎవరైతే స్టార్ట్.
గాయస్, పార్ట్ వన్లో చూసారు కదా ఎవరు ఎలిమినేట్ అయ్యారు. మా ఫ్రెండ్ లాస్ట్ ఇయర్ ఎలిమినేట్ అయింది.
ఇప్పుడు వైషు చేస్తుంది. స్టార్ట్.
రోజు ఎవరు విన్నారంటే విద్య వైష్ణవి. ఇంకా మరి కొత్త గేమ్స్ తో మీ ముందుకు వచ్చేస్తాం. Bye. Like and subscribe, comment కూడా చేయండి గాయ్స్. బాయ్.